పదమూడు జరుగుతున్న ఎలక్షన్స్ జనరల్ ఎలక్షన్స్ సాధారణ ఎలక్షన్స్ దేశమంతటికీ సాధారణ ఎలక్షన్స్ కానీ కడపలో మాత్రం ప్రత్యేకత కడపలో ఎందుకు ప్రత్యేకత ఎందుకు డిఫరెన్స్ ఇక్కడ అంటే ఇక్కడ జరుగుతున్న ఎలక్షన్స్ పార్టీలకు సంబంధించింది కాదు ఇక్కడ జరుగుతున్న ఎలక్షన్స్ న్యాయానికి న్యాయానికి నిందితులకు మధ్య జరుగుతున్న ఎలక్షన్స్ సో దేశమంతటా ఎలక్షన్స్ నడుస్తుంటే కడపలో మాత్రం ఇక్కడ న్యాయ ఒక ఇదొక పోరాటం ప్రజలు నిర్ణయించుకోవాలి న్యాయం అంటే ఏంటి అన్నది కడప ప్రజలు న్యాయం వైపు ఉంటారా లేదా అన్నది కడప రూపురేఖలు మారుతాయా కడపలో న్యాయం అనేది జరుగుతుంది అని నమ్మకంతో మేము ముందుకెళ్తున్నాము అది మొత్తం ప్రపంచమంతా చూస్తుంది సో ఇది కడప ప్రెస్టీజీకి సంబంధించింది కడపలో న్యాయం ఉంటుంది కడపలో న్యాయం గెలుస్తుంది అన్న కడప ప్రెస్టీజీకి సంబంధించింది సో మొత్తం లోకమంతా ప్రపంచమంతా చూస్తుంది సో ఇది చప్పాలి మొదటిగా వన్ కజిన్ అగెయిన్స్ట్ నా కజన్ ఇటువైపున నా చెల్లెలే అటువైపున నా తమ్ముడే ఇక్కడ నేను ఒకటే ఒకటి అందరినీ కూడా ఆలోచన చేయమని అడుగుతాను ఇప్పుడు ఇదే అవినాష్ రెడ్డి ఒకటి కాదు రెండు కాదు మూడు నాలుగు సార్లు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు అవినాష్ రెడ్డి గారు కొన్ని ఇంటర్వ్యూస్లో చెప్పారు సుదీర్ఘంగా ఎక్స్ప్లెయిన్ చేశారు ఆయన చెప్పింది నమ్ముతున్నాను అని చెప్పారు నేను అడుగుతున్నాను జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన చెప్పడ చెప్పితే నమ్మడానికి నువ్వు వా లేదా ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీనా కోర్టా ఫస్ట్ ఆఫ్ ఆల్ సో వివేకానంద రెడ్డి గారి గురించి మీకు అసలు ఏమీ తెలియదా ఇప్పుడు ఏదో కొత్తగా తెలిసినట్లు మాట్లాడుతున్నారు ఆర్ కోర్ట్లో మ్యాటర్స్ సబ్జుడిస్ మరి కోర్ట్లో మ్యాటర్స్ సబ్జుడిసెస్ ఉంటే నవంబర్ రెండు వేల ఇరవై ఒకటిలో అసెంబ్లీలో మీరు అవినాష్ రెడ్డి గారికి కంప్లీట్గా అన్నట్లుగా క్లీన్ చిట్ ఇచ్చారు ఏదైతే ఎక్స్ప్లెనేషన్ ఉందో అది సీబీఐకి చెప్తే సీబీఐ చెప్తారు కదా లేదు ఆయన నిందితుడు కాదు అని చెప్పి మరి సిబిఐ ఎందుకు నమ్మట్లేదు సిబిఐ నమ్మట్లేదు కానీ మీరు నమ్ముతున్నారు పులివెందుల్లో సింగిల్ ప్లేయర్ ఉండాలనే వివేకానంద రెడ్డిని హత్య చేశారు పులివెందల్లో సింగిల్ ప్లేయర్గా ఉండాలనే వివేకానంద రెడ్డిని హత్య చేశారు మళ్ళీ అదేమంటున్నారు అంటే ఇంకా ఏమైనా హత్యలు చేయాలని ప్లాన్ ఉందా ఏమకి నేనైతే నా వీలనర్ రాసిస్తున్నాను నా పిల్లలకి తెగించుకొనే వచ్చాను అన్నీ తెగించి వచ్చాను ముందరికి గారు నన్ను నరికేస్తారా షర్మిలమ్మని నరికేస్తారా నాకు తెలియదు సింగిల్ ప్లేయర్గా ఉండాలంటే అదొకటే ప్రాస పాసిబిలిటీ అగైన్ ఈ హత్య జరిగింది ఆ ఒక్క కారణం గురించి సింగిల్ ప్లేయర్ ఉండాలా అవినాష్ అని చెప్పి వివేకానంద రెడ్డి అవినాష్కి ఎప్పుడైనా ప్రాబ్లం క్రియేట్ చేస్తాడు వివేకానంద రెడ్డి జగన్మోహన్ రెడ్డిని ఎదిరించి మాట్లాడగలిగే సత్తా ఉంది అన్న భయంతో ఈ హత్య జరిగింది మళ్ళీ నాకు ఎప్పుడైనా ఏమైనా కావచ్చు మా ఆయనకు ఎప్పుడైనా ఏమైనా కావచ్చు మేము ఆ ప్రొటెక్షన్ తీసుకోవాల్సిందే సో అన్నిటికీ తెగించి పోరాడుతున్నాం